హాయ్, హలో, నమస్కారం అండి. మీరు చూస్తున్నది U B R weather information channel. Weather related update కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న మనం చెప్పినట్టుగానే విజయవాడ, గుంటూరు, ఏలూరు, రాయలసీమలోని పలు ప్రాంతాల్లోని, Hyderabad పరిసర ప్రాంతాల్లోని, తెలంగాణలో చాలా ప్రాంతాల్లో, అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కురిశాయి. విజయనగరం, విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో కూడా మోస్తారు వర్షాలు అయితే కురిశాయి. ఈరోజు కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అనేక ప్రాంతాల్లో అనేక భారీ వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ, ఏలూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, గుంటూరు, విజయవాడ, ఒంగోలు, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. రాయలసీమలో కూడా మనకి అనంతపూరు, కర్నూలు, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, నంద్యాల, తిరుపతి, చిత్తూరు పరిసర ప్రాంతాల్లో కూడా మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు రాత్రి సమయాల్లో ఉండే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. మధ్యాహ్న సమయాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం కూడా విజయవాడ, మచిలీపట్నం, చీరాల పరిసర ప్రాంతాల్లో కూడా మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు కురుస్తున్నాయి కూడా ఆల్రెడీ. మనకి ఈరోజు మొత్తం భారీ వర్షాలు కురిసే అవకాశం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా మొత్తానికి చాలా వర్షాలు కురిసే అవకాశం. ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా ఈ వర్షాలు కొనసాగే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. ఈ వర్షాల తదనంతరం మనకు ఈ ఇరవై మూడు, ఇరవై నాలుగు వరకు ఈ వర్షాలు అడపాదడపా ఉంటూ మనకు ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీ వరకు ఈ వర్షాలు కొనసాగుతాయి. ఆ తర్వాత కూడా మనకి ఈ నెల మే ముప్పై ఒకటో తారీఖు కేరళను ఋతుపవనాలు తాకుతూ మనకు ఫస్ట్ వీక్లోనే ఏడో తారీఖు లోపు మనకు ఋతుపవనాలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండి వరి రైతులు, పత్ ముఖ్యంగా పత్తి పెట్టే వాళ్ళు కూడా, మిరప పెట్టే వాళ్ళు కూడా, చిరుధాన్యాలు వేసే వాళ్ళు కూడా పొలాలన్నీ క్లీన్ చేసుకుని హ్యాపీగా ఈ వర్షాలు, ఈ సంవత్సరం వర్షాలు కూడా సమృద్ధిగా ఉంటాయని ప్రతి ఒక్క సంస్థ చెప్తుంది. కాబట్టి అందరూ హ్యాపీగా విత్తుకోవచ్చు అన్న అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అందరూ పొలాలు రెడీ చేసుకోండి. Okay, thank you.